హైదరాబాద్ నగరం రోజు రోజుకు కిలోమీటర్లుగా అన్ని రంగాల్లో విస్తరిస్తూ పోతున్నది. పొలాలు కనుమరుగై నివాసిత గృహ సముదాయాలు, బహుళ అంతస్తు భవనాలు, నిర్మాణాలు వేల సంఖ్యలో పుట్టుకొస్తున్నాయి. అభివృద్ధి పేరుతో పర్యావరణ పరంగా ప్రభుత్వాలు తీసుకోవాల్సిన చర్యలు నామమాత్రంగా ఉన్నాయని నగర పౌరుల్లో నెలకొని ఉంది. చెరువులు, మైదానాలు, కుంటలు, శ్మశాన వాటికలు, పార్కులు, ప్రభుత్వ స్థలాలు కనుమరుగైన పరిస్థితి హైదరాబాద్ నగరంలో కనిపిస్తుంది. భూగర్భ జలాలు తగ్గుతున్నట్లుగా పలు నివేదికలు తెలుపుతున్నాయి. వాయు కాలుష్యం, జల కాలుష్యం, వాహనాల నుండి వచ్చే పొగ కాలుష్యం, చెత్త సమస్య తీవ్రమైన ఆరోగ్య సమస్యలు తెచ్చిపెడుతున్నట్టుగా లెక్కలు తెలుపుతున్నాయి. నలుదిక్కులా కాలుష్యం పెరిగిపోతూ హైదరాబాద్ నగర జనం కాలుష్య కాసారంలో బందీ అవుతున్నారా అని విద్యార్థివేత్తలు, మేధావులు, పర్యావరణవేత్తలు కలత చెందుతున్నారు. పర్యావరణం మీద నగరంలో పరిశోధనలు చేస్తే స్థిరపడిన కొందరు పర్యావరణాన్ని కాపాడాలని చెట్లను పెంచుతున్నారు. పార్కులను రక్షిస్తూ తద్వారా నగర పౌరుల ఆరోగ్యాన్ని కాపాడాలని కృతనిశ్చయంతో రోజువారీ దినచర్యలో భాగంగా ఉంది. హైదరాబాద్ నగరంలోని పలు పార్కుల్లో తమ వంతు పాత్రను పోషిస్తున్నట్లు సమాచారం. సైదాబాద్ ప్రాంతంలోని లక్ష్మీనగర్ కాలనీ పార్కులను రక్షిస్తూ ఎన్నో రకాల మూలికల మొక్కలను పెంచుతూ జనాల్లో అతి ముఖ్యమైన ఆరోగ్యం పట్ల చైతన్యపరుస్తున్న కాలనీ అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి, కాలనీ సొసైటీ సభ్యులతో Ample Newz channel ప్రతినిధి మార్నింగ్ వాక్ సందర్భంగా నగర పౌరుల ఆరోగ్య విషయమై మాట్లాడడం జరిగింది.
ఇది అనుకోలేదు.
గుడ్ మార్నింగ్ చంద్రశేఖర్ రెడ్డి గారు.
Good morning.
Sir, ఆరోగ్య విషయంలో మీరు పార్కుతో పాటు లక్ష్మీనగర్ కాలనీకి ప్రెసిడెంట్గా కొనసాగుతున్నారు. వ్యూవర్స్కు మరి సిటిజన్స్ ఆఫ్ హైదరాబాద్ వాళ్ళకి మీ యొక్క సందేశం ఆరోగ్యం గురించి కావాలి.
ఇప్పుడు మనం చూసే పార్క్ ఏదైతే ఉన్నదో గట్టిగానా, ఈ పార్క్ హైదరాబాద్ సిటీలోనే ఏడవది ఈ type of multi generation theme park. దీంట్లో ఆరోగ్యానికి సంబంధించిన ఇవి చెట్లు అవి ఉన్నాయి. సీనియర్ సిటిజన్స్ కోసం సపరేట్గా, పిల్లల కోసం సపరేట్గా, ఇవి మిడిల్ ఏజ్ వాళ్ళు ఆడుకోవడానికి వాళ్ళకు కావాల్సిన సదుపాయాలు అన్ని కల్పించడం చాలా కష్టపడ్డాం. తర్వాత ఇక్కడ అన్ని మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయి. వాటి దాంతో కూడా మనకు కొద్దిగా ఆరోగ్యంగా వాతావరణం క్రియేట్ అవుతుంది. రోజు పొద్దున్నే మార్నింగ్ 5 గంటలకు వస్తారు చాలామంది. ఒక దగ్గర దగ్గర ఒక 150, 200 మంది వస్తారు. సండే పిల్లలు, పెద్దలు అందరూ ఒక 1500 పైన వస్తారు. వచ్చి మంచి ఆహ్లాదంగా ఉంటుంది, ఆరోగ్యకరంగా కూడా ఉంటుంది. మంచి వాతావరణం, గాలి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఉండే ప్రజలు, ఇక్కడ వచ్చే వాళ్ళంతా మా కొలీగ్స్ అంతా హ్యాపీగా ఫీల్ అయ్యి హెల్త్ కూడా మంచి ఆరోగ్యంగానే ఉంటున్నారు.
సుమారు ఎంతమంది ఉంటారు ఈ లక్ష్మీనగర్ కాలనీలో రెసిడెంట్స్?
600 కుటుంబాలు ఉంటాయి.
600 కుటుంబాలు. దాంట్లో ఏ వయసు వాళ్ళు ఈ పార్కు వస్తుంటారు?
ఈ వయసు అంటే అంతా అబోవ్ 60, 60% అబోవ్ 60 ఏజ్ వాళ్ళే వస్తారు. 30% మిగతా వాళ్ళు వీళ్ళంతా పిల్లలు 10-20% వస్తారు. వీకెండ్లో మాత్రం పిల్లలు ఒక 200 మెంబర్స్ పిల్లలు వస్తారు, చిన్న పిల్లలు. వాళ్ళకు కావాల్సిన సదుపాయాలు ఈ లక్ష్మీనగర్ కాలనీ ఐఎస్ఎన్ డివిజన్లోనే ఇదే పార్క్లో చిల్డ్రన్స్ పార్క్ ఉన్నది. దాని నుంచి అందరి చుట్టుపక్కల చాలామంది వస్తారు.
ఇప్పుడు ఈ 15 సంవత్సరాల వయసు నుంచి 25 సంవత్సరాల వయసుకు ఉన్నటువంటి యువకులు, యువతులు కానీ వారికి ఏమైనా చైతన్యపరచడానికి ఏమైనా విషయాలు, ఏదైనా సందర్భాలు ఏమైనా తీసుకుంటున్నారా?
ఇంకా ఇప్పటికైతే అనుకోలేదు. ఇది మీరు చెప్తున్నారు కాబట్టి మేము దాన్ని కూడా ఒక మోటివేట్ చేస్తాము. పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్ కూడా క్రియేట్ చేసినాం. ఒక టేబుల్స్ మీద ఉన్నాయి, వాళ్ళ అది ఆడుకుంటున్నారు. కానీ మేమేం దానికి క్రియేట్ చేయలేదు. చేస్తాయి టెన్నిస్, ఈ పోటీలు పెట్టడము అలాంటివి చేద్దామని అనుకుంటున్నాను.
ఇప్పుడు Saidabad colony, Lakshminagar colony, Prashanth Nagar colony, Purnodaya colony ఈ సరౌండింగ్స్లో కొత్త కొత్త జిమ్స్ కూడా వస్తుంది, జిమ్ ఏర్పాటు చేస్తున్నారు.
మా ఇంకొక పార్క్లో జిమ్ ఉన్నది. జిమ్ ఉన్నాయి కానీ వీళ్ళు ఎక్కువ మున్సిపల్ వాళ్ళు జిమ్స్ ఇస్తున్నారు, ఎక్విప్మెంట్ ప్రొవైడ్ చేస్తున్నారు. దాని మెయింటెనెన్స్ మాకున్న పరిధిలో ఏమవుతుంది, వందల మంది వచ్చి చేస్తున్నారు. అంటే మార్నింగ్ 5 to 4, 10 వరకు, మళ్ళీ 4 to night 10 వరకు ఉంటారు. ఉండే వరకు ఆ ఎక్విప్మెంట్ అంతా పాడై దాన్ని మెయింటెనెన్స్ చేయలేకపోతున్నాం. మెయింటెనెన్స్ వాళ్ళని చేయమంటే మాకు ఇవ్వటం లేదు, వాళ్ళు చేయటం లేదు. అవన్నీ పాడిపోయాయి, చాలా ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ పాడైపోయినాయి.
ఆ జిమ్ ఎక్విప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద చిన్నపిల్లలు చేస్తారా లేక పెద్దవాళ్ళు?
చేయనీయం. పిచ్చి అది పెద్ద పిల్లల, పెద్దవాళ్ళది. అబౌట్ 18 ఇయర్స్కే అలో చేస్తున్నాం. వాళ్ళని మిగతా పిల్లల్ని అలో చేస్తలేము.
ఇక్కడ
వాళ్ళకి అందుకే చిల్డ్రన్స్ పార్క్ పెట్టినాం.
వాకర్స్ అసోసియేషన్ ఏమైనా ఉన్నదా ఇక్కడ?
ఉన్నాయి అంటే ఇక మనమే లీడ్ చేస్తున్నాం, మనంతా మన ఇందరిలోనే నడుస్తుంది.
అంటే వాకర్స్ అసోసియేషన్లో ఉన్న సభ్యులకి ఏమైనా పోటీలు కానీ, ఆటలు కానీ, పండుగలకు కానీ, ఏదైనా ఫెస్టివల్ డేస్, నేషనల్ హాలిడేస్కు చేస్తే వాళ్ళకు కూడా ఇన్స్పైరేషన్ అవుతుంది కదా.
ఫెస్టివల్ మేము వస్తారు. ఇక్కడ దసరా ఫెస్టివల్, బతుకమ్మ ఫెస్టివల్స్, వినాయకుని ఫెస్టివల్ చేస్తాము. 15th August, 26 January all activities చేస్తాం.
సో మీ కాలనీతో పాటు హైదరాబాద్ ప్రజలకు మీరు ఆరోగ్య విషయంలో ఏం సందేశం ఇస్తారు?
అందరూ కూడా ప్రతి ఒక్కరు వాకింగ్ చేయడము ఇవి చేయాలి. ఆరోగ్యం, మంచి ఫుడ్, బయట ఫుడ్ తినకుండా ఇంట్లో ఉన్న ఫుడ్ వండుకొని తింటేనే ఆరోగ్యంగా ఉంటారు. 50% అది, 50% వ్యాయామం, వాకింగ్ ఇవే. ఇక వాతావరణంలో కాలుష్యం ఇక్కడ ఎక్కువ ఉన్నది కాబట్టి చెట్లు మా దగ్గర ఉన్నాయి, మా దగ్గర మంచిగానే ఉంటుంది. మేము అంతకన్నా ఎక్కువ వాళ్ళు అక్కడ వాళ్ళు చూసుకోవాలి, మనం చేసేది ఏం లేదు వాళ్ళకి.
Okay, thank you Chandrasekhar Reddy గారు.
Thank you.
కోట్ల శ్రీనివాస్ గారు, Hyderabad market vice చైర్మన్గా మీరు మొన్ననే గవర్నమెంట్ నామినేట్ చేసింది, మీకు శుభాకాంక్షలు.
Market committee
Thank you, thank you sir.
ఇప్పుడు నగరంలో జనాభా పెరుగుతున్నది, ఆరోగ్య విషయంలో నగర ప్రజలకు శ్రద్ధ కూడా పెరుగుతుంది. కానీ 40-50 సంవత్సరాలు దాటిన తర్వాత వాళ్ళకే ఆరోగ్యం మీద శ్రద్ధ ఉంది. మరి యువతి యువకులకు, పిల్లలకు మీరు ఏ విధంగా వాళ్ళకు ఆరోగ్య విషయంలో చెప్పాలనుకుంటున్నారు?
ఈరోజు యాంత్రిక జీవితంలో నడుస్తున్న భాగ్యనగరాన్ని ఒక ఆరోగ్యమైన రాష్ట్రంగా, ఆరోగ్యమైన సిటీగా తీర్చిదిద్దాలని గౌరవ ముఖ్యమంత్రి గారు సంకల్పం. అందుకొరకే ఈ రాష్ట్రంలో ఒక క్రీడా అభివృద్ధి కోసం క్రీడా హబ్గా మార్చడానికి ఎన్నో కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ముఖ్యంగా వయసులో ఉన్న పిల్లలకు కానీ, ఆ తర్వాత అబోవ్ 50 ఇయర్స్, 60 ఇయర్స్ పిల్లల వ్యక్తులకు కానీ ఖచ్చితంగా ఆరోగ్య సూత్రాలు పాటించాలి. మనం తీసుకునే ఆహారమే కానివ్వండి, మన హెవీ టెన్షన్స్ వలన కానీ ఆరోగ్యాలు చెడిపోకుండా, ఒకసారి చెడిపోయిన తర్వాత దాన్ని రిక్రూట్మెంట్ చేయడం కంటే చెడిపోకుండా చూడడం కోసమే మనం ఇలా క్రీడా హబ్గా తీర్చిదిద్దుతాం. ముఖ్యంగా ఇప్పుడు లక్ష్మీనగర్ కాలనీలో మా సిఎస్ రెడ్డి గారు చెప్పినట్టుగా దాదాపు 2 పార్కులు కూడా దినదినాభివృద్ధి చెందుతా ఉన్నాయి. వాళ్ళు నిరంతరం కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. క్రీడల కోసం మీరు వెనక చూస్తూ ఉన్నారు, షటిల్ ఆడుతూ ఉన్నారు. అదేవిధంగా ప్రతి పండగను ఇక్కడ పోటీలుగా నిర్వహించి దిగ్విజయంగా ముగిస్తూ ఉన్నారు. అందుకొరకే ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యం పైన శ్రద్ధ వహించాలి. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తే మనమై మనము రోగాలను కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. దానికి ప్రభుత్వం తరఫు నుంచి కూడా మా ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఇవాళ విదేశాలకు పంపించి క్రీడలను ఏ విధంగా అభివృద్ధి చేయాలి, క్రీడాకారులకు ఏ రకంగా ప్రోత్సాహం ఇవ్వాలని నిన్న మొన్న చూసారు మీరు టీవీలలో కానీ అదే పత్రికలలో కానీ ఒక్కొక్క కోటి రూపాయలు నజరానా ఇచ్చి క్రీడాకారులను ప్రోత్సహిస్తున్న ప్రభుత్వం ఏదైతుందంటే అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా ఇవాళ అండర్ 19 కానీ అండర్ 20 కానీ అదేవిధంగా అంతర్జాతీయ క్రీడలు కూడా మన రాష్ట్రం నుంచి పాల్గొనే ప్రతి క్రీడాకారుని కూడా ఖచ్చితంగా ప్రోత్సహిస్తుంది. అందుకొరకే మేము ప్రతిసారి ఏం చెప్తామంటే మీరు క్రీడలలో పాల్గొనండి, ప్రతి స్కూల్లో పీఈటీ కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే ఎప్పుడైతే మనం చదువు మీద ఎంతైతే ఒత్తిడి తీసుకొస్తున్నామో ఆ ఒత్తిడిని రిలీఫ్ కావాలంటే ఖచ్చితంగా ఒక ప్రైవేట్ అంటే పీఈటీ కంపల్సరీ ఉండాలి. అంటే ప్రతి స్కూల్లో ఒక పీఈటీ ఉండాలి, దానికి ఒక పీరియడ్ ఉండాలి. అందుకొరకే ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా ఈ క్రీడలకు కానీ క్రీడాకారులకు కానీ ప్రోత్సహిస్తూ అందరికి కూడా నేను ఒకటే విషయం చెప్తాను. ఆరోగ్యంగా ఉండాలంటే, మనము ఆరోగ్యమైన సిటీగా ఉండాలంటే, ఆరోగ్యమైన వాతావరణం ఉండాలంటే, ఆరోగ్యమైన సమాజం ఉండాలంటే క్రీడలను ప్రతి ఒక్కరూ వాళ్ళు ఎంచుకొని దానిలో రాణించాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను.
Thank you Srinivas గారు.
రమేష్ రెడ్డి గారు నమస్కారం.
నమస్కారం సార్.
నగరంలో పొల్యూషన్ పెరుగుతుంది. పొల్యూషన్ కంట్రోల్ చేయడానికి, వాతావరణ కాలుష్యాన్ని తగ్గించడానికి మన నగర ప్రజలకు, మన కాలనీ ప్రజలకు మీరేం చెప్పాలనుకుంటున్నారు?
మేము వృక్షో రక్షతి రక్షిత అన్నారు మన పెద్దలు. అంటే చెట్టు యొక్క ప్రాముఖ్యత మనం ఎరగంది కాదు. కాకపోతే మనకు ఉన్న నగర జీవనంలో వాట్లను పెంచడానికి స్థలం కూడా చాలా ఇదైపోతున్నది. కాబట్టి చెట్ల మీద ఎట్లయినా శ్రద్ధ తీసుకొని చెట్లు అయితే పెంచుకోవాలి. మనం ఇంట్లో కానీ పెరడు మీద కూడా కానీ చెట్లు పెంచుకోవచ్చు ఈ రోజులలో. మా ఇంట్లో కూడా మేము పైననే పెరడు ఉంది మా ఇంట్లో కూడా. సో దానికి మాత్రం మనము చాలా ప్రాముఖ్యతనిచ్చి ఎక్కడ వీలైతే అక్కడ చెట్లు, ఎందుకంటే మన ఆక్సిజన్ ఇచ్చే, మన ప్రాణవాయువుని ఇచ్చేందుకు చాలా చాలా ఉపయోగపడతాయి. అవి అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మా పార్క్లో, ఈ పార్క్లో మాత్రము చెట్లు మాత్రము సమృద్ధిగా ఉన్నాయి, మీరు చూస్తున్నారు. సో ఈ థీమ్ పార్క్ అనేది మాకు ఒక వరము. అసలు మేము ఈ కాలనీలు, మా చుట్టుపక్కల ఉన్న కాలనీలకు ఈ పార్కులు మాకు ఎనలేని వరం లాంటివి. వేరే విధంగా వేరే కాలనీలలో చూస్తాం కానీ ఇన్ని పార్కులు లేవు, ఇంత స్థలం లేదు వాళ్ళకు. ఇది మాకు పూర్వజన్మ సుకృతం అనుకుంటాము. మేము ఇక్కడ మంచిగా దీన్ని ఎంజాయ్ చేస్తూ మార్నింగ్ వ్యాయామము, వాకింగు, ఇక్కడ మీరు వెనక చూస్తున్నారు ఆటలు, ఇవన్నీ సాగుతున్నాయి. కాబట్టి మీరు చెట్లకు మీరు అన్నట్టుగా ప్రాముఖ్యతనిచ్చి ప్రతి పౌరుడు దాన్ని పెంచి పోషించాలని నా మనవి.